గుర్తు తెలియని ఓ దుండగుడు భారీ చోరీకి పాల్పడ్డాడు. కేవలం పంతొమ్మిదేళ్ల వయసున్న ఈ దొంగ ఏకంగా ముప్పై ఆరు లక్షల నలభై వేల రూపాయల విలువ గల బంగారం, వెండి, నగదును దొంగిలించి పోలీసులకే షాకిచ్చాడు. దొంగతనానికి ఎంచుకున్న ఆ ఇంటిని బాగా రెక్కీ వేసినట్టున్నాడు. ఎంతో నేర్పుతో లక్షల విలువ గల సొమ్మును చోరీ చేసి రాత్రికి రాత్రే కాజేశాడు. వివరాల్లోకి వెళ్తే కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం మాధవరం పోలీస్ స్టేషన్ పరిధిలోని రచ్చుమర్రి గ్రామస్థుడైన మురారి శేషాద్రి శెట్టి ఇంట్లో గత నెల పంతొమ్మిదవ తేదీ అర్ధరాత్రి సుమారు ఒకటిన్నర గంటలకు చోరీ జరిగింది. అయితే గుర్తు తెలియని వ్యక్తులు ఇంటి తాళం పగలగొట్టి ఇంట్లోకి ప్రవేశించి లాకర్లో ఉన్న బంగారం, వెండి ఆభరణాలను దోచుకెళ్లారని బాధితుడు మాధవరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. కేసు విచారణలో భాగంగా కర్నూలు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఉత్తర్వుల మేరకు ఎమ్మిగనూరు ఎస్డీపీఓ ఆధ్వర్యంలో మంత్రాలయం సిఐ రామాంజులకు లభించిన పక్కా సమాచారం మేరకు ఫిబ్రవరి ఐదవ తేదీ ఉదయం పదకొండున్నర గంటలకు మాధవరం గ్రామ శివారులోని రాయచూర్ రోడ్డులో తుంగభద్రా నదిపై ఉన్న ఐరన్ బ్రిడ్జ్ వద్ద నిందితుడు నాగేంద్రను అరెస్ట్ చేశారు. నిందితుని వద్ద నుండి సుమారు నలభై ఏడు తులాల నాలుగు వందల డెబ్బై గ్రాముల బంగారు ఆభరణాలు, ఒక కేజీ వెండి వస్తువులు మరియు రెండు లక్షల యాభై వేల రూపాయల నగదును, అదేవిధంగా చోరీకి ఉపయోగించిన స్క్రూ డ్రైవర్, ఒక ఇనుప కడ్డీని స్వాధీనం చేసుకుని రిమాండ్కు పంపించారు. చోరీ చేసిన సొత్తు విలువ ముప్పై ఆరు లక్షల నలభై వేల రూపాయలు ఉంటుందని పోలీసులు వివరాలను వెల్లడించారు. విచారణలో భాగంగా మంత్రాలయం సీఐ రామాంజులు బాధితుడైన మురారి శేషాద్రి శెట్టి ఇంటిని చోరీ జరిగిన తీరును పరిశీలించారు.
కంప్లైంట్ వచ్చింది. ఆయన ఆ ఊరైన శేషాద్రి శెట్టి అని చెప్పి కంప్లైంట్ వచ్చినాడు. నా ఇంట్లో దొంగల బండి బంగారు వస్తువులు, వెండి వస్తువులు, నగదు చోరీ గురైందని చెప్పి కంప్లైంట్ ఇచ్చారు. మేము వెంటనే రామాంజనేయ సిఐ గారు, తర్వాత ఎస్ఐ మాధవ విజయ్ కుమార్ గారు, వాళ్ళ సిబ్బంది అంతా వెంటనే సీల్ విజిట్ చేశారు. వెంటనే అక్కడ విచారించి డాగ్ స్క్వాడ్ను, తర్వాత ఇన్సూరెన్స్ వాళ్ళ ఇంట్లో కూడా రమ్మని చెప్పారు. విచారిస్తే అక్కడ ఆయన శేషాద్రి శెట్టి ఎవరైతే ఫిర్యాదుదారుడు, ఆయన పద్దెనిమిదవ తేదీ పోయిన నెల పద్దెనిమిది తేదీ కుటుంబ సభ్యులతో అంతా కలిసి మహారాష్ట్ర టూర్ పోయినారు. తర్వాత ఇరవై ఐదో తేదీ అర్లీ మార్నింగ్ వచ్చి రెండు గంటలకు ఇంటికి వచ్చి చూసుకుంటే ఇక్కడ దొంగల బండి చూసుకొని వస్తువులు పోగొట్టుకున్నాయని చెప్పి ఫిర్యాదు ఇవ్వడం. దాని ప్రకారం కేసు జరుగుతున్న భాగంగా శ్రీ ఎస్పీ గారు, కర్నూలు జిల్లా ఎస్పీ గారు శ్రీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ గారు ఆదేశాల మేరకు స్పెషల్ టీం ఏర్పాటు చేసి శ్రీ రామయ్య సిఐ ఆధ్వర్యంలో విజయ్ కుమార్ ఎస్ఐ గారు మిగతా టీమ్స్ ఏర్పాటు చేసి త్వరితగతిన కేసు ఛేదించాలనే ఉద్దేశంతో నేరస్తులను ముందుగా చేసి అనుమానంగా మొత్తం ఓన్లీ ఆ నేరస్థాన్ని బట్టి ఇది కేవలం ఇక్కడ ఈ లోకల్గా వ్యక్తి ఎవరైనా కానీ చేసి ఉండొచ్చు అని అనుమానించినాం. దాని ప్రకారం త్వరగా అందరినీ వేలి ముద్రలు కానీ అనుమానితులందరినీ విచారించుకుంటున్నాం. అందులో భాగంగా ఆయన కంప్లైంట్ ఇచ్చాడు. శేషాద్రి సిటీ సుమారు నలభై ఏడు తులముల బంగారు ఆభరణాలు, ఒక కేజీ వెండి వస్తువులు, తర్వాత రెండు లక్షల యాభై రూపాయలు నగదు పోయిందని కంప్లైంట్ ఇచ్చారు. దాన్ని సీరియస్గా తీసుకొని ఎమ్మిగనూరు సబ్ డివిజన్ తరఫున మీ పోలీసులను మొత్తం అంతా దర్యాప్తులో భాగంగా ఈరోజు అనగా ఐదు రెండు రెండు వేల ఇరవై సంవత్సరంలో ఒక అక్యూజ్డ్ మాధవరం రాయచూర్ బ్రిడ్జ్ దగ్గర తచ్చాడుతూ ఉంటే ఈరోజు ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలు మేము అక్కడ మాకు తెలిసిన సమాచారం మేరకు వెంటనే పోయి పంచాయతీల సమక్షంలో అతన్ని విచారించగా అతన్ని పట్టుకొని విచారిస్తే నేను ఫలానా టైంలో గత నెల పద్దెనిమిది తేదీ రాత్రి అర్ధరాత్రి వాళ్ళ ఊరు పోయినాక నేను నేనే దొంగతనం చేసినాను. ఆ ఇంటి గోడ పైకెక్కి పైన ఇంటి పైన కప్పులో స్లైడర్ ఓపెన్ చేసుకుని బియ్యం వేసుకుని లోపల దూకి నేనే దొంగతనం చేశానని చెప్పి అతని పేరు విచారించగా నాగేంద్ర దుండు నాగేంద్ర వయసు పంతొమ్మిది సంవత్సరములు, రచ్చుమర్రి గ్రామ విలేజ్ అతను. ఆయన నేను చేసి ఆయన ఆయన స్వాధీనం నుంచి మొత్తం ఇంటాక్ట్ ప్రాపర్టీ మొత్తం నలభై ఏడు ఏడు తులాల బంగారు ఆభరణాలు సుమారు, తర్వాత సుమారు కేజీ వెండి వస్తువులు మరియు క్యాష్ మొత్తం రెండున్నర లక్షల రూపాయలు, మొత్తం ప్రాపర్టీ విలువ వచ్చి ముప్పై ఆరు లక్షల నలభై ఏడు రూపాయలు అతని నుంచి స్వాధీనం చేసుకున్నాము. ఈ యొక్క ఈ కేసులో ఈ కేసు ఛేదించినటువంటి మంత్రాలయం సిఐ గారికి, రామయ్య గారికి, తర్వాత విజయ్ కుమార్ మాధవర సిఐ గారికి, తర్వాత సిబ్బంది అందరికీ ప్రత్యేకమైన కృతజ్ఞతలు ధన్యవాదాలు చేస్తున్నాను మూలంగా. తర్వాత వారికి పోలీస్ సిబ్బంది కూడా క్యాష్ అవార్డు కూడా అందజేస్తాము. Thank you.
ఉమ్, వాడు చి- సార్ చిన్న వయసులోనే వాడు చేసినాడు.
చాలా మీ అందరు కృషి అంతా ఇది చేసినాం.
పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళు, పద్దెనిమిది దాటి పంతొమ్మిది పడినాడు వాడు.
పంతొమ్మిది సంవత్సరాలు పంతొమ్మిది సంవత్సరాలు.
ఎలాంటి.